వార్తలు విశ్లేషణ కార్యక్రమానికి స్వాగతం. ముందుగా ఈనాడు దినపత్రిక నుండి వార్తలు చదువుదాం. వైకాపా పాలకుల కళ్ళు పట్టించుకోలేదు ఈ ఇల్లు. బక్కన్నపాలెంలో గతంలో టిడ్కో ఇల్లు నిర్మించారు. 2014-19 మధ్యలో తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో పేదలకు ఇల్లు ఇవ్వాలన్న ఉద్దేశంతో టిడ్కో ఇల్లు నిర్మించారు. అయితే ఆ టిడ్కో ఇల్లు గత ప్రభుత్వం వైకాపా పట్టించుకోలేదు. 5 ఏళ్లు పూర్తిగా నిర్వీర్యం చేశారు. దాంతో ఇళ్ళన్నీ బూజుపడిపోయి ఆ ప్రాంతం అంతా దట్టమైనటువంటి పొదలతో నిండిపోయింది అని చెప్పి ఒక వార్తను వీళ్ళు రాశారు. ఇప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం వచ్చింది కాబట్టి దానిపై దృష్టి పెట్టారు అన్న యాంగిల్లో ఈ వార్తను వీళ్ళు రాశారు. ఇక నీటి సరఫరాలో అక్రమాల పరవళ్ళు అంటూ ఒక వార్తను వీళ్ళు రాసుకొచ్చారు. నీటి సరఫరాలో అక్రమాల పరవళ్ళు అంటూ ఒక వార్తను వీళ్ళు రాసుకొచ్చారు. మహావిశాఖ నగరపాలక సంస్థ నీటి సరఫరా టెండర్లలో భారీగా అక్రమాలకు తెరలేపారు. గుత్తేదారులకు ఉన్నటువంటి కొందరు అధికారులు జీవీఎంసీ ఆదాయాన్ని గండి కొడుతూ తమ జోబులు నింపేసుకున్నారు అన్న వార్తను వీళ్ళు రాశారు. గ్రేటర్ విశాఖ మున్సిపల్ కార్పొరేషన్లో నీటి సరఫరాలో అక్రమాలు జరిగాయి. కొంతమంది అధికారులు ఆ కాంట్రాక్టర్తో కుమ్మక్కయ్యి భారీ స్థాయిలో తన జోబుకే నింపుకున్నాడు తప్పితే ప్రభుత్వానికి ఆదాయం తేలేదు. వీటిపైన చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది అన్నది ఈ వార్త సారాంశంగా వీళ్ళు రాశారు. సింహాద్రినాథునికి వైభవంగా ఉయ్యాల సేవ అంటూ ఒక వార్త రాశారు. సింహాచలం శ్రీ వరహాలక్ష్మి వెంకట నరసింహస్వామి ఆలయంలో నిన్న వైభవంగా ఉయ్యాల సేవ జరిగింది అన్నది చేశారు. ఇక్కడ దేవునికి ఉయ్యాల్లో వేగించి ఊరేగింపడం ఇవన్నీ కలిపి ఇక్కడ ఒక ఫోటోను కూడా వీళ్ళు రాసుకొచ్చారు. బొకారో ఎక్స్ప్రెస్ కు తప్పిన ప్రమాదం, బరి తెగింపు, కోట్ల ప్రభుత్వ స్థలంపై వైకాపా నాయకుల కన్ను, ప్రభుత్వ భూమి కొట్టేసి కుట్రలకు తెగడం లేదు. కొన్ని నెలల క్రితం గూగుల్ మ్యాప్లో మార్పులు చేసి ఆ సర్వే నివేదిక ఆధారంగా అక్రమాలకు పాల్పడ్డారు అన్నది వీళ్ళు ఇక్కడ రాసుకొచ్చి ఒక ఫోటోను కూడా వేశారనమాట. ఇక్కడ ఏ స్థలం ఆక్రమించారు అన్నది వాళ్ళ ఫోటో రైటప్ రాస్తూ చిన్న వార్తను రాశారు. భక్తులకు మధుర జ్ఞాపకంగా గిరి ప్రదక్షిణ ఉత్సవం. ఆ ఉత్సవం నిన్న ఉత్సవం 20, 21 తేదీల్లో జరుగుతుంది కాబట్టి దానికి సంబంధించి నిన్న ఒక సమావేశం, సమీక్షా సమావేశం ముందు కలెక్టరు జిల్లా కలెక్టర్ ఆఫీసులో పెడితే తర్వాత వీరందరూ వెళ్ళి 32 కిలోమీటర్ల తాలూకా ప్రాంతాన్ని ఏ ఏ మీదుగా గిరి ప్రదక్షిణ చేస్తారో ఆ ప్రాంతాన్ని అధికారుల బృందం కలెక్టర్ సమక్షంలో దాన్ని పర్యవేక్షించారు. ఆ అనంతరం సింహాచలంలో ఏర్పాటు చేసినటువంటి మీటింగ్లో భీమిలి ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు, అలాగే స్థానిక MP Sribharat, collector Harendra Prasad, CP Shankhabrata Bagchi, additional commissioner Viswanathan వీళ్ళందరూ ఉండి ఎలా చేయాలి అన్నది సూచనలు సలహాలు ఇస్తున్నట్టు ఇక్కడ ఈ వార్తని వీళ్ళు రాశారు. గిరి ప్రదక్షిణ అన్నది చాలా పవిత్రమైనటువంటిది. 32 కిలోమీటర్లు నడక ఉంటుంది. ఈ నడకదారిలో ఎవరు ఇబ్బంది పడకూడదని చెప్పి అధికారులే నిన్న ఒక బస్సులో ఏర్పాటు చేసుకుని ఆ బస్సులో 32 ప్రాంతాలు తిరుగుతూ ఎక్కడైతే ఇబ్బందికరంగా ఉంటుందో ఆ ప్రాంతాన్ని దిగి మొత్తం కాలినడకన కూడా కొంత ప్రాంతాన్ని పరిశీలించారు. పరిశీలించి అనంతరం సింహాచలం ఒక ఫంక్షన్ హాల్లో ఏర్పాటు చేసి సమీక్ష సమావేశం అక్కడ ఉన్నటువంటి వాళ్ళ అభిప్రాయాలు తెలియజేయడంతో కలెక్టర్ ఇవన్నింటినీ దృష్టిలో పెట్టుకుని దీన్ని ఎలా నిర్మాణాత్మకంగా ముందుకు వెళ్ళాలి అన్నది ఈ రోజు నుండి ఆ ప్రక్రియ ప్రారంభించి భక్తులకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా గిరి ప్రదక్షిణ చేసి తీరుతాము అన్నది ఈ వార్త సారాంశంగా వీళ్ళు రాశారు. ముంపు ముప్పు తప్పదా అంటూ భారీ వర్షాలకు నీట మునిగిన నేపాలెం పాత చిత్రం వేశారు. ఎప్పుడు వరదలు వచ్చినా సరే ఈ ప్రాంతం అంతా మునిగిపోతుంది అని చెప్పి వీళ్ళకి ఆ వార్తని ఇక్కడ రాశారు. ఇది ఇలా ఉంటే ఇంకా ఉక్కులో విరమణ గండం, తగ్గుతున్న శాశ్వత ఉద్యోగుల సంఖ్య, ఒప్పందం కార్మికులపైన పనిభారం, ఉత్పత్తిపై తీవ్ర ప్రభావం అంటూ ఒక వార్తని వీళ్ళు రాశారు. ఆ వార్తకు సంబంధించి ఆదినారాయణ గుర్తింపు సంఘం ప్రధాన కార్యదర్శి తగిన చర్యలు తీసుకోవాలి, రానున్న వేళ్లలో ఇలాంటి ఇబ్బందులు జరగకుండా చర్యలు తీసుకోవాలి అని చెప్పి ఆయన ఇక్కడ చెప్పినట్లు ఈనాడు వార్త రాశారు. సాక్షి దినపత్రికల్లో ఏ ఏ వార్తలు వచ్చాయన్న విషయాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నిఘా నేత్రం రేవతి, ఒక యుద్ధ నౌక రేవతి అన్న పేరుతో ఉన్నటువంటి యుద్ధ నౌక తాలూకా ఫోటో వేస్తూ ఆ సారాంశాన్ని ఇక్కడ రాశారు. భారత నౌకాదళ పొదలో చేరనున్న మరో యుద్ధ నౌక అంటూ ఒక వార్తని వీళ్ళు రాసుకొచ్చారు. శ్రీకృష్ణుడిగా జగన్నాథుడు, నిన్న జగన్నాథ రథ యాత్ర జరుగుతున్న నేపథ్యంలో ఈ రోజు చివరి రోజు బహుశా, దాన్ని నిన్న ఏ అవతారంలో ఉన్నది అంటే శ్రీకృష్ణుడి అవతారంగా ఉంది అన్నది వీళ్ళు ఇక్కడ రాశారు. ఇక గిరి ప్రదర్శనకు పక్క ఏర్పాట్లు, ఇందాక మనం ఒక దినపత్రికలో చదువుకున్న మాదిరిగానే వీళ్ళు ఏమో కూడా అదే రాశారు. ఇక అది ఎలా ఉంటే అప్పు గారి నుంచి ట్రయల్ రన్, అధికారులు మాత్రం అప్పు గారి నుంచి ట్రయల్ రన్ నిర్వహించారు. ఆ ట్రయల్ రన్ నిర్వహించడంలో పోలీస్ కమిషనర్తో పాటు కలెక్టర్, అలాగే అడిషనల్ కమిషనర్ విశ్వనాథ్ వీళ్ళందరూ ఉండి గిరి ప్రదర్శన ఏర్పాట్లు చూశారు అన్నది ఒకటి రాశారు. ఇక హెల్మెట్ వాడకంపై వాక్కే వాత్ ఈరోజు, అంటే ఇది ఈరోజు జరుగుతుందని నిన్న పేపర్లో వేశారు. ఆల్రెడీ ఇప్పుడు జరిగిపోయింది, అది వార్త అన్నమాట. ఇప్పుడు రన్ ఆల్రెడీ జరుగుతుంది అక్కడ. పరిశ్రమల్లో భద్రతా ప్రమాణాలు తప్పనిసరి. నిన్న కలెక్టర్ కార్యాలయంలో సమీక్షా సమావేశం నిర్వహించారు. పెట్టుబడిదారులతో ఎలా చేయాలి, పరిశ్రమల్లో భద్రత ఏ విధంగా ఉండాలి, దీనిపైన ఎటువంటి చర్యలు తీసుకోవాలి అన్నది కలెక్టర్కి ఒక నివేదిక కలెక్టర్ ఇచ్చారు. ఆ నివేదికను ఆధారంగా పారిశ్రామిక వేత్తలు ఉండి ఎటువంటి ప్రమాదాలు జరగకుండా భద్రతలు తీసుకోవాలని కలెక్టర్ ఆదేశించినట్టు ఒక వార్తను వీళ్ళు రాశారు. మళ్ళీ కనెక్షన్ దందా, ఏపీఈపీడిఎస్ఎల్లో మళ్ళీ కనెక్షన్ల దందా అంటూ వ్యవసాయ విద్యుత్ కనెక్షన్ కొత్త రోలు, గత ప్రభుత్వం హయాంలో సచివాలయంలోనే దరఖాస్తు, ఈ విధానానికి స్వస్తి చెప్పిన కూటమి ప్రభుత్వం. ఇకపై 1912కి కాల్ చేసిన తర్వాత రిజిస్ట్రేషన్ ప్రక్రియ, అధికార పార్టీ నేతలతో కలిపి చేతివాటం ప్రదర్శన చేస్తున్న ఈపీడీసీఎల్ అనేది ఒక వార్త రాశారు. అంటే గతంలో సచివాలయాలకు వెళ్ళి ఏదైనా కనెక్షన్ కావాలంటే అప్లికేషన్ పెట్టుకుని ఆ ప్రక్రియ జరిగేది. ఇప్పుడు అది లేదు. ఇప్పుడు కేవలం 1912 అనే నెంబర్కి డైల్ చేస్తే మొత్తం ప్రక్రియ అంతా మేమే చేస్తాము అంటూ కూటమి ప్రభుత్వం ప్రకటించడంతో వీళ్ళు ఈ వార్త రాశారు. అయితే ఇది ప్రదర్శించడం అధికార పార్టీ నేతలతో కలిసి చేతివాటమే అంటూ వీళ్ళు మాత్రం ఈ వార్తను రాశారు. విద్యార్థుల భవితకు భరోసా అంటూ మరొక వార్తను రాశారు. విద్యార్థుల భవిష్యత్తుకు భరోసా ఏ విధంగా ఉంటుంది, ఉమ్మడి విశాఖ జిల్లాలో ఎంపిక ప్రాధాన్యతలు ఎలా ఏ విధంగా అనేది రాశారు. విద్యార్థులు సద్వినియోగం చేసుకోవాలి అంటూ విజయ భాస్కర్ ఆర్జేడీ విశాఖపట్నం వారు తెలియజేస్తే ఒరిటేషన్ తరగతులు నిర్వహిస్తామంటూ ప్రసాద్ జిల్లా సైన్స్ అధికారి చెప్పారనమాట. విద్యార్థుల విషయంలో భవితకు మంచి భవిష్యత్తు ఇస్తున్నాము అన్నది ఈ వార్త. 19న జాబ్ మేళా, కంచరపాలెం జాబ్ మేళాలో అక్కడ ఏర్పాటు చేస్తున్నట్టు ఇక్కడ వీళ్ళు రాశారు. ఇక టీడీపీ వర్సెస్ టీడీపీ వెనుక నుంచి నడిపిస్తున్న కీలక నేత ఎవరు? సొంత పార్టీ కార్పొరేటర్లు గోవిందరెడ్డిపై కేసు నమోదు. గాజువాక టీడీపీ నాయకుల మధ్య విభేదాలు భగ్గుమన్న వివిధ కార్యక్రమాలు చోటు చేసుకున్న ఆరోపణలు అస్త్రాలుగా మార్చుకుని ఒకరిపై ఒకరు కాలాలు మిరియాలు నూరుకుంటున్నారు అన్నది ఈ వార్త సారాంశంగా రాశారు. టీడీపీలోపే రెండు వర్గాలుగా గాజువాకలో మారిపోయి ఒకరిపైన ఒకరు కంప్లైంట్లు పెట్టుకుంటున్నారు అని చెప్పి ఈ వార్త సారాంశంగా వీరు రాశారు. ఆంధ్రప్రభ దినపత్రికల్లో ఏ ఏ వార్తలు వచ్చాయనే విషయాన్ని చదువుకునే ప్రయత్నం చేద్దాం. శేషపాన్పుపై సింహాద్రినాథుడు, శ్రీ మహావిష్ణువు అలంకరణలో భక్తులకు దర్శనం, కనుల పండగగా ఉయ్యాల సేవ, పులకరించిన భక్త కోటి, తొలి ఏకాదశి పూజలు ప్రారంభం అంటూ ఒక వార్తను రాశారు. ఇక్కడ సింహాద్రి ప్రదక్షిణ సర్వం సిద్ధం, 20న ప్రారంభం, 6 లక్షల మంది భక్తుల అంచనా, 21న ఆషాఢ పౌర్ణమి, ఆఖరి విడతగా 3 అడుగుల చందనం సమర్పణ అంటూ గంటా శ్రీనివాసరావు మాట్లాడుతున్న ఫోటో వేసి రాశారు. ఇక ఎర్రమట్టి దిబ్బల చెంత ప్రకృతి విధ్వంసం. వైసీపీ ప్రభుత్వంలో భారీ పర్యావరణ విధ్వంసానికి గురైన విశాఖ మళ్లీ ఇప్పుడు మరో విధ్వంసానికి వేదికగా మారింది. భీమిలి సమీపంలో ఉన్న ప్రపంచ ప్రసిద్ధి చెందిన ఎర్రమట్టి దిబ్బలకు ముప్పు ఏర్పడుతుంది. తాజాగా ఎర్రమట్టి దిబ్బల్లో చెట్లు నరికి వేళ్లతో సహా పెకిలించిన సినీ సెట్టింగ్ల నిర్మాణానికి కొందరు ఉపక్రమించారు అంటూ ఒక వార్తను వీళ్ళు ప్రధానంగా రాశారు. భారీ చెట్లను నరికివేతతో సహా పెలికించి మరీ సినీ సెట్టింగులు వేశారు. వైకాపా ప్రభుత్వంలో ఇష్టారాజ్యంగా త్రవ్వకాలు, మట్టి తరలింపు. అప్పట్లో పరిశీలన జరిగి హెచ్చరించిన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్. వారసత్వ సంపదను పరిరక్షించాలని ఆవేదన వ్యక్తం చేస్తున్న పర్యావరణవేత్తలు. ఎక్స్ వేదికగా ప్రభుత్వానికి ఫిర్యాదులు అంటూ ఒక వార్తని వీళ్ళు బ్యానర్ ఐటమ్గా రాశారు. ఎర్రమట్టి దెబ్బల చెంత ప్రకృతి విధ్వంసం అవుతుంది అని చెప్పి నిన్నేదో అక్కడ జరిగిన దాన్ని ఎర్రమట్టి దెబ్బలు తరలించేస్తున్నారు లేకపోతే సదును చేస్తున్నారు అన్న దాని మీద వీళ్ళు ఒక వార్తని ఇక్కడ రాశారు. ఇక నేను మంత్రి గారి తాలూకా అర్ధరాత్రి మద్యం మత్తులో పోలీసులపై మందుబాబుల వీరంగం. మద్దిలపాలెం నడి రోడ్డుపై పోలీసులపై దుర్భాషలు. ట్రాఫిక్ పోలీసులతో అధికార పార్టీ నాయకులమంటూ వాగ్వేదం. కేంద్ర రాష్ట్ర మంత్రుల పేర్లతో పోలీసులకు బెదిరింపులు. మద్యం మత్తులో కారు నడిపి వ్యక్తిపై కేసు నమోదు చేశారు. ఎస్ఐ, సిఐ, సిపిలను వీఆర్కు పంపిస్తామంటూ హెచ్చరిక. నేను మంత్రి గారి తాలూకా, నన్ను ఎవరు ఆపలేరు అన్న యాంగిల్లో ఒక వ్యక్తి కారులో వచ్చి ఇబ్బంది పెట్టడాన్ని వార్తగా వీళ్ళు రాశారు. కళ్ళు తెరిచిన ప్లానింగ్, అక్రమ భవనాల తొలగింపు అదనపు అంతస్తుల వరకు పరిమితం, స్థలం రైల్వే సర్వే నెంబర్లో మతలాబులు అంటూ ఒక వార్తను వీళ్ళు రాశారు. ఇక నాణ్యత లేని మెనూతో విద్యార్థుల అవస్థలు, భోజనం కరెక్ట్గా లేదు అది మెనూను అంటూ ఒక వార్తను వీళ్ళు రాసుకొచ్చారు. ఆంధ్రజ్యోతి దినపత్రిక ఏ వార్తలు రాశారు అన్న విషయం తెలుసుకుందాం. ఏయూకు ఇన్ఛార్జ్ వీసీ 2-3 వారాల్లో నియామకం అంటూ ఒక వార్తను రాశారు. ఆ రేసులో పలువురు సీనియర్ ప్రొఫెసర్లు, ఇంచుమించు 10 మంది వరకు ఉన్నారు. తమకు ఉన్న పరిచయాల ద్వారా పైరవీలు, ఇప్పటికే సమాచారం సేకరణలో ప్రభుత్వం అంటూ ఒక వార్తను వీళ్ళు రాశారు. ప్రస్తుతానికి Andhra university vice chancellor post ఖాళీగా ఉంది. దీని కొరకు ఇప్పటికే చాలా మంది ప్రభుత్వం చుట్టూ తిరుగుతున్నారు. తమకు తెలిసిన నేతల ద్వారా ఈ కార్యక్రమాన్ని, ప్రక్రియను ప్రారంభించారు. అందులో 10 మందిలో ఒక ఇద్దరు మంచి రేసులో ఉన్నారు అన్నది యాంగిల్ గా వీళ్ళు ఒక వార్తని ఇక్కడ రాశారు. సీను రివర్స్, ఫిల్మ్ క్లబ్ కార్యవర్గం నుంచి ఆ నలుగురు అవుట్ అంటూ ఒక వార్తను రాశారు. గంటా హెచ్చరిక నేపథ్యంలో తప్పుకున్న కాయల వెంకటరమరెడ్డి, గోపీనాథ్ రెడ్డి, ప్రసాద్ రెడ్డి, సాయిరెడ్డి అల్లుడు అంటూ ఒక వార్తని వీళ్ళు రాశారు. ఈ మధ్య గంటా శ్రీనివాసరావు ఫిల్మ్ క్లబ్ను కాపాడే బాధ్యత నాది, దాంట్లో ఏం అవకతవకలు ఉంది దానిపైన ఒక ఇదే విడుదల చేశారు. చేసిన తర్వాత ఇప్పుడు దానికి సంబంధించి వైసీపీకి గతంలో చెందినటువంటి వారు ఒక నలుగురు ఉండేవారు, ఆ నలుగురు ఇప్పుడు తప్పుకున్నారు అన్నది ఈ యాంగిల్లో ఇక్కడ రాశారు. ఇక ఎమ్మెల్సీ టిక్కెట్కు వైసీపీలో లొల్లి, స్థానిక సంస్థల కోటాలో భర్తీ చేయనున్న స్థానం కోసం నేతల మధ్య పోటీ, వంశీకృష్ణ శ్రీనివాస్ రాజీనామాతో ఈ పోస్టు ఖాళీ అంటూ ఒక వార్తను రాశారు. పార్టీ జిల్లా అధ్యక్షుడైనటువంటి కోలా గురువులు ఈ పోస్టు కోసం ప్రయత్నిస్తున్నారు. అంటే గతంలో ఆయన ఎమ్మెల్సీ ఇస్తామని మాట ఇచ్చారు. కొన్ని అనివార్య కారణాలు చివరి నిమిషంలో ఆయనకి ఎమ్మెల్సీ తప్పింది, రాలేదు. అదే విధంగా నగర జిల్లా శాఖ అధ్యక్షుడిగా చేస్తూ పార్టీకి మొదటి నుంచి లైజనింగ్ మెయింటైన్ చేస్తున్నటువంటి మాజీ మంత్రి గుడివాడ అమర్నాథ్ ప్రస్తుతం ఆ పదవి కోసం అన్వేషణ చేస్తున్నారు. ఆ పదవి ఎలా అయినా తనకి దక్కాలి అని చెప్పేసి ప్రయత్నం చేస్తున్నట్టు వీళ్ళు ఒక వార్తను రాశారు. ఇక ఎంవివి సత్యనారాయణ విశాఖపట్నం పార్లమెంట్ మెంబర్గా ఉన్నటువంటి ఆయన మొన్న ఓడిపోవడంతో ఖాళీగా ఉండడంతో ఇప్పుడు ఎలా అయినా రాజకీయాల్లో ఉండాలి, అధికారుల దగ్గర వీళ్ళ దగ్గర మనం ఏమైనా పనులు జరగాలన్నా లేకపోతే ప్రజలకు సేవ చేయాలన్నా ఇలా ఏదో రకరకాలుగా ఆలోచిస్తుంటారు ఒక రాజకీయ నాయకుడు. ఆ యాంగిల్లోపే ఎంవి సత్యనారాయణ కూడా ఆలోచిస్తూ ఆ పదవి కావాలి అన్నది ఉన్నట్టు ఈ వార్త సారాంశంగా రాశారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఎమ్మెల్సీ టికెట్లకు లొల్లి మొదలైంది అంటూ ఒక వార్తని వీళ్ళు రాశారు. ఇది ఈనాటి దినపత్రికల్లో వచ్చిన వార్తలు, విశ్లేషణలు. రేపు ఇదే కార్యక్రమంలో కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.